Welcome back. వికారాబాద్ జిల్లా లగచర్లలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. జిల్లా కలెక్టర్తో పాటు పలువురు అధికారులపై దాడి యత్నం ఘటనలో 50 మందికి పైగా పోలీసులు అరెస్ట్ చేశారు. అర్ధరాత్రి వేళ లగచర్లలో భారీగా మోహరించిన పోలీసులు పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. దుద్యాల, కొడంగల్, బోమ్రాన్స్పేట్ మండలాల్లో ఇంటర్నెట్ సేవలు నిలిపివేసి పరిస్థితిని పోలీసులు అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించి తాజా పరిస్థితిపై మా వికారాబాద్ జిల్లా ప్రతినిధి నరేందర్ పూర్తి సమాచారాన్ని లైవ్ లో అందిస్తారు. నరేందర్, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన వికారాబాద్ కలెక్టర్పై దాడి యత్నం కేసులో అసలు ఎంతమందిని అరెస్ట్ చేశారు? ప్రస్తుతం అక్కడ ఉన్న తాజా పరిస్థితి ఏంటి? దాడి యత్నం ఎలా ఉంది అసలు?
సోమవారం కలెక్టర్ పై జరిగిన దాడికి సంబంధించి పోలీసులు అయితే చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇందులో భాగంగా నిన్న జరిగిన కలెక్టర్ దాడికి పోలీసులు ఐజీ సత్యనారాయణ వికారాబాద్ కు వచ్చేసి సీరియస్ గా అన్ని పోలీసు అధికారులకు ఆదేశాలు చేశారు. దీంతో అర్ధరాత్రి వేళ 2 గంటలకు పోలీసులు గ్రామానికి చేరుకొని అనుమానితులుగా ఉన్న 58 మందిని అదుపులోకి అయితే తీసుకున్నారు. వీరి లోపల ప్రస్తుతం 20 పోలీసులు అరెస్టు చేసినట్లు కూడా తాజా సమాచారం అందింది. ఇదే కాకుండా అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే లగచర్ల గాని, లగచర్ల తాండా, దుద్యాల ఇక్కడ 3 గ్రామాల సంబంధించిన భూమి విషయం లోపల ఈ భూసేకరణ ఉంది. అయితే ఇందులో ప్రస్తుతానికి ఒక లగచర్ల గ్రామంలో మాత్రమే ఈ పరిస్థితి చోటు చేసుకుంది. అయితే ఈ పరిస్థితి పైన పోలీసులు సీరియస్ గా ఉండి వారిని అదుపులో తీసుకున్నారు. 28 మందిని అయితే అరెస్టు చేసి చేరారు. ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితి లోపల గ్రామాల లోపల కూడా ఎవరిని అరెస్ట్ లేదు. గ్రామ చుట్టుపక్కల మొత్తం కూడా కంచె ఏర్పాటు చేసే వరకు పోలీసులు కూడా అక్కడ బందోబస్తు జరిపింది. ఎవరి శాంతి భద్రతలను పరిరక్షించడం కోసం ఇలాంటి ఘటనలు చేయడం ఉంది. అదేవిధంగా ఇంటర్నెట్ సేవలను కూడా అక్కడ నిలిపివేశారు. మరోవైపు చూసుకుంటే వికారాబాద్ జిల్లా కేంద్రంలో కూడా కలెక్టర్ పై దాడి జరిగిన దానికి కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని కలెక్టర్ కు పరామర్శన అయితే చేస్తున్నారు.
రైట్ నరేందర్, ఈ ఘటనకు సంబంధించి పలువురిని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. అసలు ఎంతమందిని అక్కడ అరెస్ట్ చేశారు?
ప్రస్తుతం అయితే నిన్న రాత్రి అదుపులో తీసుకున్నదైతే 58 మందిని అదుపులో తీసుకున్నట్టుగా పోలీసు వాళ్ళు తెలిపారు. ఇందు లోపల ప్రధానంగా అరెస్టు చేసినట్టు చేశారు. అయితే వారి లోపల ముఖ్య అనుచరుడు సురేష్ అనే వ్యక్తిని గుర్తించారు. ఈ సురేషే కలెక్టర్ తోని మాట్లాడి గ్రామానికి తీసుకువెళ్లాడు కాబట్టి ఈ సురేష్ పై పోలీసులు ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ సురేష్ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నట్లుగా తెలిసింది. మిగతా ఉన్న 27 మంది కూడా పోలీసు పరిగి పోలీస్ స్టేషన్ కు తరలించినట్టుగా తాజా సమాచారం ఉంది.
నరేంద్ర, అసలు ఈ దాడిపైన, ఈ అధికారులపైన దాడిపైన రైతులు ఏమనుకుంటున్నారు?
అయితే ముఖ్యంగా చూస్తే ఇది 3 గ్రామాలకు సంబంధించిన భూసేకరణ పంపింది. అయితే ఇందులో ప్రధానంగా లగచర్ల తాండా గాని, దుద్యాల గాని ఇక్కడ భూములు ఇచ్చేందుకు కరెక్ట్ గా ఉన్న కొంత పరిహారం ఇచ్చేందుకు కూడా అనుకూలంగా ఉన్న లగం మాత్రంలో ఉన్న కొంతమంది నాయకులు అనవచ్చు, కాకపోతే అక్కడ ఉన్న కొంతమంది యువకులు కానీ మాకు అవసరం లేదని చెప్పేసి ఇది ఒక పార్టీకి రాజకీయ పరంగా కొంతమంది చేస్తున్నారనే కూడా విమర్శలు ఉన్నాయి. అయితే అక్కడ ఉన్న గ్రామస్తులు సైతం చెప్తున్నారు ఏంటంటే మాకైతే ఎలాంటి సంప్రదింపు, కొంతమంది వ్యక్తులు భూమిని కోల్పోతే మీకు ఏమీ రాదు అని చెప్పి అపోహల వల్ల ఈ సంఘటన జరిగింది. మేమైతే భూమిని కూడా మాకు సంప్రదిస్తే పరిహారం ఎక్కువ ఇచ్చినా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుపుతున్నాం.
Right Narender, thank you for updates. ఇప్పుడు మరి కాసేపు ప్రకటనలు.